ఓం మాత్రే నమః. అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన పుష్పాల్లో ఒకటి కబంధ పుష్పం. 108 పుష్పాలకు సమానమైన ఒక కబంధ పుష్పాన్ని ఆ లక్ష్మీ అమ్మ పాదాల వద్ద ఉంచితే చాలు, ఈ జన్మ ధన్యం అనుకుంటా. ఆ అమ్మ అనుగ్రహం వల్ల నాకు ఈ శ్రావణ శుక్రవారం 108 కబంధ పుష్పాలతో ఆ అమ్మవారిని నేను అర్చించుకున్నాను. నా జన్మ ధన్యమైపోయింది. ఇటువంటి పూజలు అమ్మవారికి చేయడం వల్ల మనకి అమ్మవారి అనుగ్రహం, ఆ అమ్మవారి చల్లని చూపు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కబంధ పుష్పానికి చాలా విశిష్టత ఉంది. కబంధ పుష్పం శ్రావణ మాసంలో వర్షం పడేటప్పుడు పుష్పించే పుష్పం. ఇది సుగంధం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది పసుపు రంగుతో తెల్ల రేఖలతో 108 రేఖలతో అయితే కబంధ పుష్పం ఉంటుంది. కబంధ పుష్పం అనేది పిడుగు మెరుపులను చూస్తుంది. ఈ పుష్పానికి చాలా శక్తి ఉంది. ఆకాశంలో జలాన్ని ఆకర్షించి వర్ష రూపంలో కురిపిస్తుంది. ఈ పుష్పంతో అమ్మవారిని పూజిస్తే ఆ వర్షాన్ని కురిపించినట్టే మనపై వరాల వర్షాన్ని కురిపిస్తుంది. అందుకే అమ్మవారికి ఒక్క వారమైనా ఈ కబంధ పుష్పంతో పూజ చేసుకుంటే మా ఈ జన్మ ధన్యం అనుకుంటాం. ఈ కబంధ పుష్పంతో అమ్మవారిని పూజించడం వల్ల మనకి జ్ఞానం కూడా లభిస్తుంది. కబంధ వృక్షాన్ని నీప వృక్షం, పార్వతీ వృక్షం, కృష్ణ వృక్షం అంటారు. ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షం అని, దక్షిణ భారతంలో నీప వృక్షం అంటారు. నీతిని ఆకర్షించే వృక్షం కాబట్టి నీప వృక్షం. కృష్ణుడు, రాధ, గోపికలు ఈ వృక్షం కింద కూర్చొని సంభాషణ చేసుకునేవారు. అందువల్ల కృష్ణ వృక్షంగాను, గాంధవాసుని సంహరించడానికి పార్వతీదేవి కబంధ వృక్షంలో నిలయమై తన ఆయుధాలతో గాంధవాసుడిని అసురుని సంహరించినందుకు పార్వతీదేవి వృక్షంగాను అంటారు. కబంధ వృక్షం కింద ఎల్లప్పుడూ పార్వతీదేవి ఉంటుందని పురాణాల్లో చెప్పబడుతుంది. అమ్మవారిని లలితా సహస్రనామంలో కబంధవాసిని అంటారు. అమ్మవారు ఎల్లప్పుడూ కబంధ వనంలో విహరిస్తూ కబంధ వృక్షాల కింద నివసించేవారు. అందువల్ల లలితా సహస్రనామంలో అమ్మవారిని కబంధ వాసినిగా పిలుస్తారు. మణిదీప వర్ణిలో శ్యామలాదేవిగా ఉంటుంది. కబంధ పుష్పాలు ఇంకా వృక్షాన్ని పూజ చేయడం వల్ల భయ ఆందోళనలు పోతాయి. కబంధ వృక్షానికి పసుపు కుంకుమతో పూజ చేసి పసుపు రంగు దారాన్ని కట్టడం వల్ల గ్రహ బాధలు కూడా పోతాయి.
ఈ ఆకులనైతే రసాన్ని చేసి పుండ్లు వ్రణాలను నయం చేయడానికి కూడా వాడతారు. ఇంత అద్భుత శక్తిలో ఉన్న ఈ కబంధ పుష్పాలు చాలామందికి తెలియదు. ఈ కబంధ పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తర శతనామావళి అర్చన కుంకుమలు చేసుకున్నాక అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని సమర్పించడం వల్ల అమ్మవారు చల్లదనం చెంది ఆ అమ్మ చల్లని చూపు ఎల్లప్పుడూ మనపై ఉండేలా చూస్తుంది. శ్రావణ మాసంలో ఆఖరి వారం 108 పుష్పాలతో ఆ అమ్మవారిని పూజ చేసుకోవడం నాకు చాలా ఆనందం, సంతోషంగా ఉంది. అమ్మవారి అనుగ్రహం లేకుండా ఏదీ జరగదు. ఈ 4 వారాల్లో అమ్మవారికి 8 పుష్పాలతో అయినా పూజ చేసుకుంటే చాలు, ఈ జన్మకి నా ధన్యమై అమ్మవారి అనుగ్రహం పొందుతాను అనుకున్నాను. కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల నేను మొత్తం 108 పుష్పాలతో అయితే అమ్మవారికి పూజ చేసుకున్నాను. పూజ చేసుకుని అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఇలాంటి వరాన్ని ఈ కబంధ పుష్పాలచే చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ గ్రోత్ అయ్యి నా అమ్మవారి అనుగ్రహం నేను పొందాను అనే నమ్మకాన్ని నాకైతే పొందేలా చేయండి. ఓం మాత్రే నమః. స్వస్తి. ఓం వరలక్ష్మియే నమః.